రామాంజనేయ దేవస్థానము తుమ్మకొండ కాలనీ అత్తాపూర్ హైదర్గూడ ఎందు శ్రీ వీరభద్ర దేవాలయంలో చక్కగా ఉదయం నుండి పంచామృత అభిషేకాలు శివునికి చేయడం జరిగింది.
రామాంజనేయ దేవస్థానం తుమ్మకుండ కాలనీ అత్తాపూర్ hyderabad హిందూ శ్రీ వీరభద్ర దేవాలయంలో చక్కగా ఉదయం నుండి పంచామృత అభిషేకాలు శివునికి చేయడం జరిగింది.
కావున ఈ రోజున కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని ఉదయకాలం నుంచి శివాభిషేకాలు నిర్విరామంగా కొనసాగాయి.
కావున ఈ రోజున కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని ఉదయకాలం నుంచి శివాభిషేకం నిర్విరామంగా కొనసాగాయి.
కావున చాలామంది విచ్చేసి అభిషేకాలు తన ఇష్టపూర్వకంగా చేసుకోవడం జరిగింది.
కావున చాలామంది విచ్చేసి అభిషేకాలు మన ఇష్టపూర్వకంగా చేసుకున్నాం జరిగినది.
చాలామంది కోరికలు కూడా ఈ దేవాలయంలో అనగా శ్రీ వీరభద్ర శివసాయి రామాంజనేయ స్వామి దేవాలయంలో చాలామందికి కోరికలు నెరవేరుతున్నాయి.
చాలామంది కోరికలు కూడా ఈ దేవాలయం అనగా శ్రీ వీరభద్ర శివసాయి రామాంజనేయ స్వామి దేవాలయంలో చాలామందికి కోరికలు నెరవేరుతున్నాయి.
కావున ఈ రోజున మా దేవాలయ కమిటీ ఉదయం నాలుగు గంటల నుంచి అందరి కూడా అవకాశంతో అభిషేకాలు చేయించడం జరిగింది.
కావున ఈరోజు మా దేవాలయ కమిటీ ఉదయం నాలుగు గంటల నుంచి అందరూ కూడా అవకాశంతో అభిషేకాలు చేయించడం జరిగింది. కావున శివంత పవిత్రమైన దేవాలయంలో ఏదైతే అభిషేకాలు చేసుకుంటారో వారికి పుణ్యప్రాప్తి లభిస్తుంది.
కావున ఇంత పవిత్రమైన దేవాలయంలో ఎవరైతే అభిషేకాలు చేసుకుంటారో వారికి పుణ్యప్రాప్తి లభిస్తుంది. కావున మా దేవాలయం చాలా పురాతనమైనటువంటి దేవాలయము.
కావున మా దేవాలయం చాలా పురాతన దేవాలయం.
హరి ఓం తత్సత్.
హరి ఓం.
హరి ఓం శ్రీ గణేశాచార్యభ్యో నమః. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధివ సంప్రక్తో వాగర్థ ప్రతిపత్తయే జగతో పితరో వందే పార్వతీ పరమేశ్వరో. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వ మరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమా స్మరణాత్ భవేత్. ఈరోజు శ్రీ వీరభద్ర శివసాయి రామాంజనేయ స్వామి దేవాలయం గుమ్మకొండ కాలనీ హైదర్గూడ అత్తాపూర్ యందు కార్తీక మాసం పురస్కరించుకొని ఉదయం నాలుగు గంటల మొదలుకొని పన్నెండు గంటల వరకు కూడా నిర్విరామంగా శివునికి అభిషేకాలు చేయడం జరిగింది. కావున ఈ రోజున స్వస్తి విశ్వావసునామ సంవత్సర కార్తీక మాస శుద్ధ పౌర్ణమి పురస్కరించుకొని మరి స్వామివారికి శివునికి అభిషేకం చేయడం చేత ఎంతో మరి అందరికీ కూడా ఎంతో లాభదాయకంగా ఉంటుంది. సమస్త దోషాలు కూడా పోతాయి. కావున ఈ రోజున చాలామంది భక్తులు వచ్చేసి ఆ పరమేశ్వరునికి అభిషేకాలు చేసుకుని మరి వెళ్ళడం జరిగింది. మరి ఒకటే కాదు, అభిషేకం అంటే పాలు, పెరుగు, తేనె, చక్కెరతో అభిషేకం జరిగింది. మరి పాలు కానీ, పెరుగు కానీ, చక్కెర కానీ, నెయ్యి కానీ, తేనె కానీ ఒక్కో దానికి ఒక ఫలితం చొప్పున మరి అందరికీ కూడా ఫలితాలు రావడం జరుగుతుంది. ఎవరైతే అభిషేకం చేస్తారో ఆ ఫలితాలు అనేటివి చాలా చక్కగా వాళ్ళకు అనారోగ్య స్థితి ఉంటే ఆరోగ్యం రావడం, మరి వ్యాపార అభివృద్ధి కావడం, వివాహ యోగ్యత కలగడం, సమస్త పీడ పరిహారార్థం కావడం, సంపూర్ణ ఆరోగ్యం సిద్ధం జరుగుతుంది. కావున గత కొన్ని ఏళ్ళ కూడా ఏళ్ళ నుంచి కూడా ఈ కార్తీక మాసం చాలా పవిత్రమైన మాసము. నది స్నానాలు చేయడము, తులసి మరి దానం చేయడము, తులసి మరి తర్వాత దానం చేయడము, దీపాదానం చేయడము, ఇలాంటి దానాలు చేయడం ద్వారా ఎంతో చాలా పుణ్యఫలం లభిస్తుంది. గత జన్మంలో పుణ్యఫలం లేకపోవడం చేత కూడా ఈ దానం చేయడం చేత ఈ జన్మలో పుణ్యఫలం రావడం జరుగుతుంది. చాలా మంది వివాహం కాకపోవడము, వ్యాపారం అభివృద్ధి కాకపోవడము, తర్వాత సంతానం కాలేకపోవడము, ఎన్నో రకాలుగా ఇబ్బందులు చాలా మంది పడుతున్నారు. ఆ సందర్భం లోపల ఈ కార్తీక మాస పౌర్ణమి అనేది ఎవరైతే దానం చేస్తారో వారికి ఎలాంటి కోరికలు నెరవేరుతాయని చెప్పేసి మన పురాణాలు ఎంతో చక్కగా చెప్తున్నాయి. కావున కార్తీక మాసం చాలా పవిత్రమైన మాసము. ఎవరైతే శివుడికి అభిషేకం కానీ, దానం చేయడం కానీ, మరి బ్రాహ్మణ ఆశీర్వాదం పొందడం కానీ, పేదవారికి అన్నదానం చేయడం కానీ, లేనటువంటి వారికి అన్నదానం చేయడం కానీ చేయడం చేయడం చేత చాలా పుణ్య. రామాంజనేయ స్వామి దేవాలయం గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క చాలా పురాతన టెంపుల్. ఈ దేవాలయం చాలామంది ఎంతో రకాలుగా ఎలాంటి మానసిక బాధలు కానీ, అనారోగ్య బాధలు కానీ, ఉద్యోగ బాధలు కానీ, సంతాన బాధలు కానీ, వివాహ బాధలు బాధలు ఉన్నటువంటి వారికి ఎంతో కోరిక నెరవేరి చాలా పురాతనంగా వెలిసినటువంటి ఆంజనేయ స్వామి చాలా పురాతన టెంపుల్. మరి ఆ స్వామివారి అనుగ్రహం కూడా చాలా పవిత్రంగా ఉంటుంది. కావున చాలామంది కూడా కోరిక నెరవేర్చుకొని వారు ఎంతో సంతోషంగా ఉంటారు. కావున ఈ రోజున చాలా ఉదయకాలం నుంచి అభిషేకాలు చేయడము, తర్వాత పన్నెండున్నరకి మహారతి ఉంటుంది. కావున ఈ రోజున ఈ విధంగా అభిషేకాలు చేయడం జరిగింది. హరి ఓం తత్సత్.